ఆపరేషన్ సింధూర్ కి రాష్ట మంత్రివర్గం ఆర్మ్డ్ ఫోర్సెస్ ని వారి ధైర్య సాహసాలని అభినందిస్తూ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తియుక్తుల్ని ప్రదర్శించినందుకు ఒక తీర్మానం కూడా చేశారు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు విత్ ప్రైడ్ ఐ సెల్యూట్ ది బ్రేవ్ వారియర్స్ ఆఫ్ ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫర్ స్విఫ్ట్లీ అవెంజింగ్ ది పల్గా టెర్రర్ అటాక్ రోజు ఉదయం ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయడం జరిగింది సో అదే లైన్ లో మంత్రి మండలి కూడా మన ఆర్మ్ ఫోర్స్ చూపిస్తున్న ధైర్య సాహసాలని కానివ్వండి మన భారతదేశం ఆ యొక్క ప్రతిష్టం చేసే విధంగా మన దేశాన్ని కాపాడుకుంటున్న తీరు ధైర్య సాహసాలతో అదేవిధంగా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తిని ప్రదర్శించినందుకు తీర్మానం ద్వారా చేయడం జరిగింది మరి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలే కాదు దేశం యావత్తు ఆర్మ్డ్ ఫోర్సెస్ వెనకాల ఐక్యంగా నిలబడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను